ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు ఏమాత్రం కలిసి రాలేదు. ఈ సీజన్లో ఆ జట్టు ఇప్పటి వరకు ఆడిన ఎనిమిది మ్యాచుల్లో ఏడింట ఓటమి పాలైంది. దీంతో పాయింట్ల పట్టికలో ఆఖరి స్థానంలో కొనసాగుతోంది. అయితే జట్టు ఓటముల్లో ఉన్నప్పటికీ జట్టులోని ఆటగాళ్లు మాత్రం పాజిటివ్ దృక్పథంతో ఉన్నారు. తాజాగా ఆర్సీబీ జట్టులోని ఆటగాళ్లకు కెప్టెన్ విరాట్ కోహ్లీ, బాలీవుడ్ నటి సతీమణి అనుష్క శర్మ dinner పార్టీని ఏర్పాటు చేశారు. టోర్నీలో భాగంగా ఏప్రిల్ పదిహేనున ముంబైలోని వాంఖడే స్టేడియంలో Mumbai Indians, Royal Challengers Bengaluru జట్ల మధ్య మ్యాచ్ జరిగిన సంగతి తెలిసిందే. ఈ మ్యాచ్ కోసం ముంబైకి చేరుకున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టులోని ఆటగాళ్లను విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ జోడీ ముంబైలోని వర్లీ ప్రాంతంలో ఉన్న తమ ఇంటికి ఆహ్వానించి dinner పార్టీని ఏర్పాటు చేశారు. కోహ్లీ, అనుష్క శర్మతో కలిసి దిగిన ఫోటోలను ఆర్సీబీ ఆటగాళ్లు యజువేంద్ర Chahal, HimmatSingh, Dev Padikkal, కుల్వంత్ కేజ్రోలియా, బర్మన్ తమ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. dinner అనంతరం జట్టులోని ఆటగాళ్లతో విరాట్ కోహ్లీ, అనుష్క శర్మలు ఫోటోలు దిగారు. ఇప్పుడు ఆ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇదిలా ఉంటే ఈ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఐదు వికెట్ల తేడాతో ఓడిపోయింది. టోర్నీలో భాగంగా ఆర్సీబీ తమ తదుపరి మ్యాచ్ని ఏప్రిల్ పంతొమ్మిదిన కోల్కతా నైట్ రైడర్స్తో ఈడెన్ గార్డెన్స్ వేదికగా తలపడనుంది.